హలో హాయ్ అండి, welcome to Manoharam. ఈరోజు నేను ఒక చిన్న డిఐవై చెప్పడానికి వీడియో చేస్తున్నానండి. ఇలా వేస్ట్ బాటిల్ తోటి ఇలా చిన్న హ్యాంగింగ్ తయారు చేశాను. అది మీతో షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. చూస్తున్నారు కదా, బాగుంది కలర్ఫుల్గా. మనం గార్డెన్లో హ్యాంగ్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఒక బీ లాగా, బీ షేప్లో ఉంది, చాలా బాగుంది కదా. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఇది కూడా ఒక వాడేసినటువంటి ఒక బాటిల్ అండి. దానిలో నేను ఈ విధంగా ఒక ప్లాంట్ తయారు చేశాను. ఇది కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఆ bee planter కోసము నేను తీసుకున్నది ఇలాంటి స్ప్రైట్ బాటిల్ ఒకటి తీసుకున్నానండి. తీసుకొని దీన్ని ఆ పేపర్ ఏదైతే ఉంటుందో అది రిమూవ్ చేసేసి దానిని ఇక్కడ చిన్నగా కట్ చేసుకోవాలండి. మనం మొక్క పెట్టుకోవడానికి వీలుగా పైన అలా నేను చూపిస్తున్న విధంగా అలా అలా కట్టర్ తోటి కట్ చేసుకోవాలి. కత్తిరితో అన్నా కట్ చేసుకోవచ్చు. నేను చాకు వేడి చేసేసి దాంతో కట్ చేశాను. ఇలా మనం మొక్క మట్టి పోసుకొని మొక్క పెట్టుకోవడానికి వీలుగా ఈ పైన ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అండి ఇక్కడ ఈ మూత క్యాప్ ఉంటుంది కదా, అక్కడ మనం ఫేస్ వచ్చేలాగా చేయాలి. మరి ఫేస్కి ఇలా బాల్ తయారు చేసి పెడతాం కాబట్టి అక్కడ కొంచెం స్టిఫ్గా ఉండడం కోసము ఆ మూతకి చిన్న హోల్ చేసుకొని ఈ విధంగా ఒక చిన్న వైర్ లాంటిది దాని లోపలికి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫిక్స్ చేసుకోవాలి. చేసుకున్నట్టయితే అప్పుడు ఆ బరువు అనేది ఆపడానికి కొంచెం ఇది సపోర్ట్ చేస్తుందన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా అది కదలకుండా ఆ వైర్ అనేది బయటికి రాకుండా కొంచెం అంచులు ఇలా ఉంచినట్టయితే ఆ వైర్ అనేది ఆ మూత హోల్ నుంచి బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత దాన్ని ఈ విధంగా చేసుకున్న తర్వాత అది ఊడిపోకుండా అక్కడ కొద్దిగా ఎంసీల్ ఉంటుంది కదండి, ఆ ఎంసీల్ని తీసుకొని దాన్ని అక్కడ పెట్టినట్టయితే అది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, కదలకుండా. ఇక్కడ నేను కొద్దిగా ఎంసీల్ తీసుకొని ముందుకి వెనక్కి మొత్తము ఆ హోల్ అంతా అక్కడ ఈ తీగ అనేది కదిలిపోకుండా కొద్దిగా ఎంసీల్ అనేది పెట్టుకుంటున్నాను అక్కడ.
మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఎంసీల్ డ్రై అయ్యేదాకా కొంచెం పక్కన పెట్టేసుకొని ఈ లోపల ఈ ప్లాంటర్ కోసం వింగ్స్ తయారు చేసుకుందాము. దానికోసం నేను తీసుకున్నది ఇక్కడ మనకి ఈ స్వీట్ డబ్బాలకి వాటికి మూతలు వస్తాయి కదండి, అలాంటి మూతను ఒకదాన్ని తీసుకొని దాన్ని హాఫ్ కట్ చేసుకుంటున్నాను. దాని మీద వింగ్ లాగా డిజైన్ చేసి దాన్ని కత్తిరితోటి కరెక్ట్గా షేప్లో కట్ చేసేసు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దానిని ఆ బాటిల్కి స్టిక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా టూ వింగ్స్ తయారు చేసుకున్నానండి నేను. వీటిని ఇప్పుడు బాటిల్కి ఏ విధంగా పెట్టాలో చూద్దాము. అక్కడ ఏదైతే అటు ఇటు ఉందో ఆ ప్లేస్లో చిన్నగా కొంచెం కట్ చేసుకోవాలి. ఈ వింగ్ బ్యాక్ అందులోకి పట్టేంతగా మనం చిన్నగా ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా కట్ చేసుకొని దానిలో ఈ వింగ్ పెట్టేసేసి అక్కడ ఎంసీల్ పెట్టేసుకోవాలండి. ఎంసీల్ పెట్టేసుకున్నట్టయితే అది కదలకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక పేపర్ని తీసుకొని న్యూస్ పేపర్ని ఇలా మనకి ఎంత వీలైతే అంత టైట్గా దాన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. కొంచెం కోలగా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని దాని మీద అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, అది తీసుకొని గట్టిగా ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇది మనము బీకి బ్యాక్ సైడ్ కోసం తయారు చేస్తున్నాము. ఈ విధంగా తయారు చేసుకొని బాటిల్ వెనకాల ఎంసీల్ తీసుకొని దాంతో ఫిక్స్ చేసేసుకోవాలి. ఎంసీల్ తీసుకొని దాన్ని దానికి కనెక్ట్ చేస్తున్నట్టుగా ఈ విధంగా మనము ఫిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అదే విధంగా పేపర్ని ఫోల్డ్ చేసుకొని అల్యూమినియం ఫాయిల్ తీసుకొని ఫ్రంట్ సైడ్ రౌండ్ బాల్ లాగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ బయటికి రాకుండా కొద్దిగా ఎంసీల్ పెట్టేసి టైట్గా పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు బ్యాక్ రెడీ అయింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ కూడా రెడీ అయింది.
ఈ విధంగా మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఈ రకంగా రెడీ అయిందండి మనకి. తర్వాత ఇప్పుడు దీని మీద మనం వాల్ పుట్టి తోటి క్లే లాగా తయారు చేసుకొని దాని మీద అంతా షేప్ ఇచ్చేద్దాము. దీనికోసం నేను తీసుకున్నది ఇక్కడ వాల్ పుట్టి తీసుకున్నాను. దానిలో వాటర్ కలిపి ఇలా ముద్దగా తయారు చేసుకుంటున్నాను. మీ దగ్గర వాల్ పుట్టి లేకపోతే వైట్ సిమెంట్ అన్న యూజ్ చేయొచ్చు. అందులో కొద్దిగా ఫెవికాల్ వేసేసి కలిపేసుకోవాలి. కలుపుకుంటే ఈ విధంగా క్లే లాగా రెడీ అవుతుంది. తర్వాత ఇక్కడ నేను యాంటీనాస్ లాగా తయారు చేయడం కోసము ఒక సన్నటి వైర్ తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాంతో యాంటీనాస్ తయారు చేస్తున్నాను. పైన కొద్దిగా ఎంసీల్ పెట్టేస్తే యాంటీనా షేప్ వచ్చేస్తుంది. ఈ విధంగా రెండు యాంటీనాస్ తయారు చేసుకున్నా నేను. ఇప్పుడు నేను మనం ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి వాల్ పుట్టి మిశ్రమంలో అది వాటర్ వేసి కలిపాం కదా, దానిని మొత్తం మనం ఇందాక ఏదైతే తయారు చేసుకున్నామో దానికి పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ ఫ్రంట్ తయారు చేసాం కదా న్యూస్ పేపర్ తోటి, అల్యూమినియం ఫాయిల్ తోటి, అదంతా కవర్ అయ్యేలాగా చక్కగా పెట్టేసుకోవాలి మొత్తం. వాట్ మధ్య మధ్యలో వాటర్ తీసుకొని పెట్టినట్టయితే సాఫ్ట్గా వస్తుంది. ఫ్రంట్ కూడా ఇలాగే వాల్ పుట్టితోటి మొత్తం కవర్ చేసేసుకోవాలండి. ఈ ఫేస్ పార్ట్ అంతా కూడా మొత్తము ఇలాగే వాల్ పుట్టితోటి నేను కవర్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఫేస్ పార్ట్ పైన మనం ఇందాక తయారు చేసుకుని పెట్టుకున్నటువంటి యాంటీనాస్ని అలా పైన లోపలికి ఇట్లా గుచ్చేస్తున్నానండి. తర్వాత ఇప్పుడు దీన్ని డ్రై డ్రై అవ్వడానికి మనం పెట్టినటువంటి వాల్ పుట్టి ఇదంతా కూడా డ్రై అవ్వడానికి నేను ఒక రోజంతా కూడా పక్కకు పెట్టేశాను. పెట్టేస్తే మంచిగా అంతా డ్రై అయిపోయింది.
ఈ విధంగా డ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనికి పెయింట్ వేసుకోవాలి. కోసం నేను ఎనామిల్ పెయింట్ తీసుకున్నానండి. ఈ పెయింట్ అయితే మనకి వాటర్ పడ్డా చేసినా కూడా పోకుండా ఉంటుంది. నేను దీనికి ఎల్లో కలర్ వేస్తున్నాను. మనం బీ అన్నాం కాబట్టి అది ఎల్లో కలర్ వేస్తే బాగుంటుంది. అందుకని బాడీ మొత్తం ఎల్లో కలర్ ఫస్ట్ వేసేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఇది ఆరడానికి ఒక గంట రెండు గంటలు వదిలేసానండి. మంచిగా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా రెడీ అయింది. తర్వాత నేను ఇప్పుడు అక్కడక్కడ బ్లాక్ కలర్ తోటి గీతల్లా గీయడం కోసం బ్లాక్ కలర్ తీసుకున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అంతా కూడా బ్లాక్ కలర్తో వేసేస్తున్నాను. తర్వాత అక్కడక్కడ ఇట్లా గీతల్లాగా పెట్టేసుకుంటున్నాను మొత్తం బాడీ మొత్తం బాడీ అంతా కూడా. ఈ వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అలా మొత్తము పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత వింగ్స్ హైలైట్ అవ్వడం కోసము ఇక్కడ అంచులకి కూడా ఇట్లా బ్లాక్ కలర్ తోటి ఇలా హైలైట్ చేసుకుంటున్నానండి వింగ్స్ని. ఆ తర్వాత దీనికి ఈ విధంగా ఐస్ లాగా పెట్టేసుకుంటున్నాను బ్లాక్ కలర్ తోటి ఇయర్ బడ్ తీసుకొని. మొత్తం ఫేస్ అంతా కూడా ఇట్లా ఐబ్రో ఐబ్రోస్ కానీ నోస్ కానీ ఇవన్నీ కూడా ఇయర్ బడ్తోనే పెట్టేసుకుంటున్నాను. రెడ్ కలర్ తోటి ఇలా లిప్స్ లాగా పెట్టేశాను. రెడీ అయిపోయిందండి మన ప్లాంటర్. ఇప్పుడు మట్టి పోసుకొని ఈ ఫర్న్ మొక్క పెట్టేసుకుంటున్నాను.
ఇలా అప్పుడప్పుడు ఏదన్నా తయారు చేసి గార్డెన్లో మనం అక్కడక్కడ పెట్టినట్టయితే చాలా గార్డెన్కి లుక్ చాలా బాగా వస్తుంది. అది కూడా మనం పనికిరాని వస్తువులతోటి మన చేత్తో మనం తయారు చేసి పెట్టినట్టయితే దాని అందమే వేరు. ఎన్ని వేలు పెట్టుకున్నా కూడా ఆనందం రాదు. ఇలా నేను చాలా బాగుంటుందండి. మనం వేస్ట్ మెటీరియల్స్ని డస్ట్బిన్లో పడేయకుండా ఇలా ఏమన్నా తయారు చేసి పెట్టినట్టయితే పర్ఫెక్షన్ ఏం అవసరం లేదు. మనకి ఎలా వచ్చినా సరే మనకి నచ్చినట్టుగా చేసుకొని మనం పెట్టుకున్నట్టయితే దాని ఆనందమే వేరు అసలు. చాలా బాగుంటుంది. మనం వాటిని చూసినప్పుడల్లా అందులో ఒక అందమైన మొక్క పెరుగుతుంటే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది. ఇలా నేను తాడు కట్టేసుకొని హ్యాంగ్ చేసేసుకుంటున్నాను. చాలా అందమైన ఒక hanging planter అనేది జీరో కాస్ట్ తోటి చెప్పచ్చు, దాంతో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి చాలా ఈజీ అయిన ప్లాంటర్ ఇంకొకటి చూద్దామండి. ఇక్కడ కూడా నేను ఒక వేస్ట్ బాటిల్ ఒకటి తీసుకున్నాను, ఇంకొక చిన్న బాటిల్ ఒకటి కట్ చేసుకున్నాను. ఈ రెండింటితోటి ఒక చిన్న అందమైన ప్లాంటర్ చాలా ఈజీగా తయారు చేసుకునేది చూద్దాము. ఇప్పుడు ఆ చిన్న తీసుకున్న చిన్న బాటిల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా హాఫ్గా కట్ చేసుకోవాలి. హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఆ పెద్ద బాటిల్కి అక్కడ అలా అలా మనం అటాచ్ చేయాలన్నమాట. దానికోసం నేను మళ్ళీ ఇక్కడ కూడా వాల్ పుట్టియే తీసుకున్నానండి. ఆ వాల్ పుట్టికి తోటి ఇక్కడ అతికిద్దాం ఈ విధంగా. అది ఎలా ఉందో చూసుకొని దానిలాగా మనం ఇక్కడ షేప్ చేసుకొని అతికించుకోవడమే. దీని కొద్దిగా ఫెవికాల్ కూడా నేను పెట్టుకున్నాను. పెట్టుకొని దాని మీద ఈ వాల్ పుట్టి అనేది పెట్టేసుకొని ఆ కట్ చేసుకున్నటువంటి ఆ బాటిల్ ముక్కని అందులోకి పెట్టేసుకున్నామంటే టైట్గా పట్టేసుకుంటుంది, ఇంకా అది ఊడిపోకుండా. ఇది ఆరడానికి ఒక రోజంతా అలా ఒక పూటంతా అలా వదిలేసినట్టయితే చక్కగా ఆరిపోతుంది. ఆ తర్వాత కలరింగ్ చేసేసుకోవడమే. దీనికి కొద్దిగా ఐస్ నోస్ లాగా కూడా ఈ వాల్ పుట్టితోటే పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఫెవికాల్ తీసుకొని అలా నోస్ లాగా స్ట్రైట్గా పెట్టేసుకొని వాల్ పుట్టితోటి నోస్ షేప్లో పెట్టేసుకోవడమే. అలాగే చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఐస్ లాగా పెట్టేసుకున్నాను.
ఒక చిన్న మూతతోటి ఐస్ మీద ఇలా ఇలా కొద్దిగా ఇలా టచ్ చేసినట్టయితే ఇట్లా రౌండ్ షేప్ వస్తుంది. ఈ విధంగా ఒక రోజంతా వదిలేసుకుంటే ఇది మంచిగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత దీనికి రెడ్ కలర్ పెయింట్ వేసేసుకుంటున్నాను నేను మొత్తము. తర్వాత ఐస్ హైలైట్ అయ్యేలాగా వైట్ కలర్ తోటి ఈ విధంగా ఇయర్ బడ్ ఇయర్ బడ్ తీసుకొని రౌండ్గా ఐస్ని హైలైట్ చేస్తున్నాను. కింద మనం ఏదైతే బాటిల్ అటాచ్ చేసామో అక్కడ కూడా కొంచెం హైలైట్ చేశానండి. ఈ విధంగా ఒక చిన్న ప్లాంటర్ రెడీ అయిపోయింది. ఈ కింద డ్రైనేజ్ హోల్స్ చేసుకొని అందులోపల మట్టి పోసుకొని మనం ఏదైతే అటాచ్ చేసామో బాటిల్ అందులో మట్టి పోసుకొని నేను చిన్న వరిగేటెడ్ వాము మొక్క అందులో పెడుతున్నాను. చిన్న చిన్న డెకరేషన్స్ అండి వేస్ట్ మెటీరియల్స్ తోటి బాగుంటాయి. ఇలాంటివి తయారు చేసి మనము మన దాంట్లో పెట్టుకున్నట్టయితే. దానికి ఇక్కడ తాడు కట్టేసి నేను హ్యాంగ్ చేసేసుకున్నాను. ఇవండి నేను వేస్ట్ మెటీరియల్స్ తోటి ఇప్పుడు చేసినటువంటి డిఐవైస్. వీడియో నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.